ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకే మన ఓటు.
మెల్లగా.
ఉంగరం గుర్తుకే మన ఓటు. ప్రశాంత్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. ఉంగరం గుర్తుకే మన ఓటు. ఉంగరం గుర్తుకే మన ఓటు. ప్రశాంత్ గౌడ్ నాయకత్వం వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తుకే. ప్రశాంత్ నాయకత్వం వర్ధిల్లాలి.
వీడియోలో ఫోటో, అవి ఫోటోలు, వీడియో.
తోగర్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గౌన్ల దివ్యవాణి. నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. ఉంగరం గుర్తుకే కాకుండా వార్డు మెంబర్స్కి అందరికీ, 12 మంది వార్డు మెంబర్స్కి అందరికీ ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
సోదరులకు అందరికీ నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీమతి నిర్మలా జయప్రకాష్ రెడ్డి, జగ్గారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు తోగర్పల్లి గ్రామంలో మేము బరిలో ఉన్నాం. ఇక్కడ మా యొక్క ఇక్కడ ప్రజలందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తూ, మహిళామణులు, పెద్ద మనుషులు, యువకులు సహకరిస్తూ మమ్మల్ని ఎంతో ఆనందంగా ముందుకు నడుపుతూ ఉన్నారు. తప్పకుండా భారీ మెజారిటీతో తొగరపల్లి గ్రామంలో విజయం సాధించబోతున్నాం. తర్వాత ఏవైతే మేము గవర్నమెంట్ అధికారంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కానీ, నా సొంతంగా నేను ఇచ్చే హామీలు కానీ ప్రజలకు తెలియపరిచిన, ఒక పాంప్లెట్ రూపకంగా ఇచ్చిన, తప్పకుండా ఆ పాంప్లెట్ను వాళ్ళ దగ్గర పెట్టుకోమంటున్నా. ఈ గెలిచిన వెంటనే ప్రతి పని కూడా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళి తప్పకుండా ప్రజలందరికీ కూడా నేను మంచి అభివృద్ధి గ్రామాన్ని అన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. 12 మంది వార్డు మెంబర్లు, గ్రామ సర్పంచ్ దివ్యవాణి ప్రశాంత్ గౌడ్ గారు అధిక మెజార్టీతో గ్రామ ప్రజలందరూ గెలిపిస్తే ముందుకు తీసుకొని పోతామని హామీ ఇస్తున్నాం. ఇక్కడ నుంచి
ఉంగరం గుర్తుకే.
సొంతంగా నేను చేసిన 150 మంది కంటి ఆపరేషన్లు, 300 మందికి ఉచిత అద్దాలు, 6 లక్షల రూపాయలతో హైమాస్ లైట్ సిస్టమ్స్, త్రాగునీటికి సంబంధించి నాలుగు బోర్లు వేయించినాం, ఇంకో నాలుగు కూడా వేయించినాయి. సో అన్ని క్రీడాకారులకు, యువజనులకు, వాళ్ళకి సంబంధించిన కిట్లు కూడా ఇస్తామని చెప్పినాం. ముందు ముందు కూడా గ్యాస్ కనెక్షన్లు, 100 గ్యాస్ కనెక్షన్లు వితంతు మహిళలకు కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. తర్వాత వచ్చేసి ఆర్థికంగా బాగాలేని కొంతమంది మహిళలు కూడా 1000 రూపాయలు ఆర్థిక సాయం, ఒక 15 లక్షల రూపాయలు డబ్బు కేటాయించి దానికి ఆర్థిక సాయం కూడా చేద్దాం అనుకుంటున్నాం. యువజన సంఘాలను ప్రోత్సహిస్తాం. గవర్నమెంట్ నుంచి వచ్చే హామీలు కూడా 60, ఇప్పటికే నేను నా సొంతంగా 60 లక్షల వరకు ఎన్ఆర్జీఎస్ తెచ్చినాం, చేసేసినాము. ముందు ముందు కూడా గ్రామంలో under ground drainage, CC రోడ్లు, బీటీ రోడ్లు, మన పంట పొలాలకు సంబంధించిన నక్ష రోడ్లు కంప్లీట్గా అన్ని శాంక్షన్ ఉన్నాయి. జగ్గారెడ్డి గారి సహకారంతో తప్పకుండా అధికార పార్టీలో ఉన్నాం. జగ్గారెడ్డి గారు ఇప్పటికే 1,50,00,000 రూపాయలు తోగర్పల్లికి ఎస్డిపి కానివ్వండి, ఎన్ఆర్జిఎస్ కానివ్వండి, రెండు ఫండ్లు కేటాయించడం. మున్ముందు కూడా ఇంకొక 2 కోట్ల రూపాయలతోటి మా ప్యానెల్ గెలిచిన వెంటనే 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులు తీసుకొస్తాం. తప్పకుండా గ్రామాన్ని అన్ని రంగాలలో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే కంపెనీ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. కంపెనీది క్యాంపాకోలా సుమారు 800 మందికి ఉపాధి వస్తుంది. మా ప్యానల్ గెలిచిన వెంటనే ప్రతి వార్డు నుంచి ఎవరైతే బాగలేరో ఐటీఐ కానీ ఇంటర్మీడియట్ కానీ మహిళలకు కూడా ఎట్టి పరిస్థితి ఒక వార్డు నుంచి 100 మంది చొప్పున తీసుకొని 1200 మందికి ఉద్యోగాలు కూడా కేటాయిస్తామన్నా. ఇది ఒక మా ప్యానల్కే సాధ్యమైతే అధికారంలో ఉన్నాం కాబట్టి గ్రామ ప్రజలను సహకరిస్తే 1000 మందికి ఉపాధి లభిస్తుంది. మేము ఇచ్చిన హామీలు కూడా ఈ పత్రాలను దగ్గర పెట్టుకోమని చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మర్చేయట్లేదు. దీనిలో ఏదైతే మేము రాసినామో దీన్ని పక్కా నెరవేరుస్తాం. 12 మంది వార్డు మెంబర్లను గ్రామ సర్పంచ్ గెలిచిన వెంటనే దీని మీద ప్రణాళిక తీసుకుని 100% పనులన్నీ చేసేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
ఉంగరం.